కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను ఓర్వలేక ప్రతిపక్షాల గొంతు నొక్కి చర్యలకు పాల్పడడం చాలా దురదృష్టకరమని డీసీసీ అధ్యక్షులు అంబటి కృష్ణారావు అన్నారు. బుధవారం శ్రీకాకుళం నగరం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఈడీ, ఈసీ, ఇన్కమ్ ట్యాక్స్ వంటి సంస్థలను పావులుగా వాడుకుని తప్పుడు కేసులు బనాయించి ప్రతిపక్షాలను భయపెట్టాలనుకోవడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. దీనికి తమ నాయకుడు రాహుల్ గాంధీ గాని సోనియా గాంధీ గాని భయపడరని చెప్పారు. పార్లమెంట్లో తమ నాయకుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక బీజేపీ ప్రభుత్వం దేశంలో సృష్టిస్తున్న అరాచకాలను ఎదురొడ్డి పోరాడుతున్న రాహుల్ గాంధీ ఎదుగుదలను చూడలేక ఈడీని ఉసుగొల్పి తప్పుడు కేసులు బనాయిస్తున్నారని అన్నారు. ఇలాంటి ప్రతీకార చర్యలకు కాంగ్రెస్ పార్టీ భయపడేది లేదని, దీనిపై దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారికి అండగా నిలుస్తామని తెలియజేశారు. దీనిని శ్రీకాకుళం జిల్లా కాంగ్రెస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు కేవీఎల్ఎస్ ఈశ్వరి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సాయిదుల్లా ఖాన్, ఎచ్చెర్ల నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆబుతుల వెంకటనాయుడు, బి సంజీవరావు, పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరియు ప్రస్తుతం పార్లమెంటరీ ప్రతిపక్ష నాయకుడి పైన పెట్టినటువంటి నేషనల్ అవార్డులో తప్పుడు కేసులు ఎఫ్ఐఆర్లు చేర్చి చేర్చడం అనేది చాలా దురదృష్టకరం. వ్యక్తిగత కక్షలు, దే రాష్ట్రంలో దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎదిరించినందుకే మా నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టి స్వతంత్ర సంస్థలైనటువంటి ఈడీ, సిబిఐలను పాములుగా వాడుకొని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం అటువంటి చర్యలు దూపడమే దీని తాలూకా పూర్తిగా ఉద్దేశం. దీనిపైన పూర్తి స్థాయిగా కాంగ్రెస్ శ్రేణులు మా పిసిసి అధ్యక్షులు శర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మొత్తంలో భాగంగా జిల్లాలో పూర్తి స్థాయిగా మేము నిరసనలు చేపడుతున్నాము. ఇటువంటి దురంకరమైన చర్యల్ని పూర్తిగా ఎండగడుతున్నాము. ఇటువంటి చర్యలు ప్రతిపక్ష నాయకులపైన తీసుకున్నటువంటి బీజేపీ తాలూకా కుట్రపూరిత రాజకీయాలే ఉద్దేశమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రస్తుతం పరిపాలనా విధానాన్ని చేతకాక జనాల్లో వీళ్ళ తాలూకా ఇది బయటపడి వాళ్ళ వ్యతిరేకతని వారవలేక వా ఈ ప్రతిపక్షాలపైన తప్పుడు కేసులతో బనాయించడమే ఉద్దేశంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వము మోడీ, అమిత్ షాలో తీసుకున్నటువంటి నిర్ణయం అని ఇది పిరికిపంత చర్యగా మేము భావిస్తున్నాం. దీని పట్ల మా నాయకులపైన దీని పట్ల వెంటనే కేసులు ఉపసంహరించుకోకపోతే పూర్తి స్థాయిగా మేము ఇంకా దీన్ని ఈ ఉద్యమాన్ని బలోపిస్తాం.